ఏపీ న్యూస్ కి స్వాగతం. చిత్తూరు నగరంలోని PVKN ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళాను చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన స్వయం ప్రతిపత్తితో నడుస్తున్న PVKN ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలిపారు. ప్రస్తుతం పదిహేను రకాలైన కోర్సులతో కళాశాలలో విద్యార్థులు చదువుతున్నారని, జాబ్ మేళా ద్వారా ఉద్యోగం, ఉపాధి అవకాశాలు పొంది ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రిన్సిపల్ జీవనజ్యోతి మాట్లాడుతూ అత్యుత్తమ ప్రమాణాలతో కూడిన మెరుగైన విద్యను అందిస్తున్నామన్నారు. విద్యార్థులకు ప్రతి ఏడాది జాబ్ మేళా నిర్వహించి వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మీరా సాహెబ్, జేకేసీ కోఆర్డినేటర్, అధ్యాపకులు, విద్యార్థులు, కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఉన్నాము. అదే సార్, మన కళాశాల కృష్ణవేణి కళాశాల ఇక్కడ కొంత డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి మన ఎస్పీ గారితో ఒక మాట విజిట్ చేసే విధంగా ఉదయము సాయంకాలం మూడు పూటలు సార్ మా అందరి యొక్క కోరిక. మొబైల్ చేస్తూ రిప్రజెంటేషన్ ఇచ్చాము. వారు ఒక photograph please staff sir please.
K Vamsi third MECS మన తల సైనిక్ క్యాంప్ ఢిల్లీలో బ్రాంజ్ మెడల్ అందుకున్నారు. అదేవిధంగా కీర్తి అనే అమ్మాయి గోల్డ్ మెడల్ టగ్ ఆఫ్ వార్లో సాధించింది. T Bhumika South Zone senior national soft బాల్లో bronze medal. So ఈ విధంగా చదువుతో పాటుగా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా మన పిల్లలు ముందంజలో ఉన్నారు sir. And we also welcome the representatives from M R F Limited and Good Hands Facility. We assure you that our staff will give their full cooperation in your process of the recruitment, sir. We wish all the best to the candidates who are coming over here. We suggest them to be brave, be confident and perform well in their interviews so that maximum number of students get placements. Finally, I once again thank our beloved M L A Garu for visiting our college. Thank you, sir.
ఎవరైతే చిత్తూరు నుండి ఉద్యోగాలు ఇస్తామని ఇంకా అనేక సంస్థలు, కంపెనీలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాయి. మీ అందరికీ కూడా ఒక శుభవార్త ఏమంటే, మన చిత్తూరు అంటే చిత్తూరు వాళ్ళు దేశాన్నే పరిపాలించే నాయకత్వాన్ని ఇచ్చింది చిత్తూరు. నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రపంచంలోనే ప్రపంచం కూడా గుర్తించేదాకా నాయకత్వము నాయకుడు అయ్యాడు అంటే అది చిత్తూరు నుండే. ఈరోజు ఆయన ఏ దేశం పోయినా కంపెనీలు తేవడానికి కానీ, ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఒక ప్రధాని స్థాయిలో వెళ్ళి మన రాష్ట్రానికి కంపెనీలు తీసుకొని వచ్చే శక్తి సామర్థ్యం ఉన్న ఏకైక ముఖ్యమంత్రి. మన ముఖ్యమంత్రిని చూసి ఎంతో అప్రిషియేట్ చేసిన ప్రధానమంత్రి ఇవాళ దేశానికి నరేంద్ర మోడీ గారు కూడా ఎంతో ఉన్నతమైన సేవలు చేస్తున్నారు. భారతదేశానికి మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యే యోగం, అవకాశం కూడా భారతదేశం నరేంద్ర మోడీ గారు కల్పించింది. వారికి ఆ శక్తి ఉండింది కాబట్టి. సో శక్తివంతులు ఎక్కడి నుండి అని కాదు, ఎక్కడ పుట్టాము ఎలా అనేది కాదు. అప్పుడేగా బాబు గారు చెప్పినట్టు ఒక టూ లైన్స్ విన్నాను నేను. మనం హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చిందా, హండ్రెడ్కి నైంటీ వచ్చిందా, హండ్రెడ్కి నైంటీ ఫైవ్ వచ్చిందా అనేది కాదు. మార్క్స్ ఎడ్యుకేషన్ ఒకవైపు అయితే స్కిల్స్ ఒకవైపు. చదువు లేని వాళ్ళంతా కూడా ఎన్నో ఉన్నతమైన పదవులు పొందినారు, గొప్ప గొప్ప వ్యక్తులైనారు అంటే పట్టుదల, క్రమశిక్షణ, ఓపెన్ అప్ their minds. మీ మైండ్లో ఆ గిలి అనేది ఉండకూడదు, భయం అనేది పోవాలి. నేను కూడా ఇదే చిత్తూరులో పుట్టి నాకు అవకాశాలు లేక డిస్కంటిన్యూ అయినాక, ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ అయినాక బెంగళూరు పోయా. చదువు లేదు కాబట్టి ఎవరు నాకు ఉద్యోగం ఇచ్చే ఇంట్రెస్ట్ చూపించలే. సో సెల్ఫ్ మేడ్, కష్టపడి పైకొచ్చా అంచెలంచెలుగా. నేను కోల్పోయిన దాన్ని సాధించాలి అని మళ్ళీ అయితే వెనక్కి వచ్చి చదవలేను కదా, స్కూలు కాలేజ్ పెట్టా. నన్ను చాలామంది అడిగారు, ఏమరా డబ్బు సంపాదిస్తే స్కూలు కాలేజ్ పెడతావు, లాభాలు వస్తాయా, అది వైట్ ఎలిఫెంట్ అన్నారు. నేను ఏదైతే కోల్పోయినానో అది సాధించాలి అంటే చేయగలిగిన ఒకే ఒక మంచి పని ఎడ్యుకేషన్, పది మందికి ఇవ్వగలిగింది. సో బెంగళూరులో నేను స్కూల్ పెట్టినప్పుడు తెలుగు వారు పెడితే అది మైనారిటీ కిందికి వస్తుంది. సో మైనారిటీ స్కూల్లో ఫో ఫోర్టీన్ పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, కానీ ఏ స్కూల్ ఇవ్వదు. నేను ఎలాగో రూల్ ఉంది కదా అని చెప్పి thousand four hundred members students ఉంటే దాదాపు వన్ ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చా. చిత్తూరు నుండి కానీ చిత్తూరు డిస్టిక్ నుండి కానీ ఎవరు వచ్చినా కూడా మా పిల్లలు బాగా చదువుకుంటారు సార్, ఫీజు కట్టలేమంటే ఇమీడియట్గా జాయిన్ చేసుకోమని చెప్పేవాడిని. సో నేను ఏది కోల్పోయినానో అదైతే సాధించుకొని తిరిగి నేను పుట్టిన నా గడ్డకి మా తండ్రి గారి కోరికని నెరవేర్చాలి కాబట్టి మా తండ్రి గారు కూడా ఈ ఫ్యామిలీకి దూరపు రిలేటెడ్గా దగ్గరుండి చూశారు వాళ్ళని. సో మా నాన్నగారి కోరిక కూడా ఈ చిత్తూరుకు వచ్చి ఎమ్మెల్యే అయ్యి మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరిక కోరాడు. ఆ కోరిక కోసం నాకున్న వ్యాపారాలన్నింటిని కూడా పక్కన పెట్టి ఆ వ్యాపారాలు కూడా అవసరమైతే చిత్తూరుకి వెళ్ళి చేద్దామని ఇక్కడ అప్పుడే చెప్పినట్టు నాకు విద్యా సంస్థలన్నా విద్యార్థులన్నా చదువు అన్నా నాకు చాలా ఇష్టం ఉండేది. కొన్ని అనివార్య కారణాల వల్ల అది దేవుడు నాకు దూరం చేశాడు కాబట్టి నేనన్నా కూడా అవకాశం ఉంది కాబట్టి చదువుకునే వాళ్ళకి మంచి చేయాలని ప్రతిరోజు ఏ కళాశాల వాళ్ళు ఆహ్వానించినా ఏ స్కూల్ వాళ్ళు పిలిచినా కూడా ఏదో ఒక సమయంలో ఎంత టైట్ షెడ్యూల్ ఉన్నా కూడా కల్పించుకొని ఎందుకు వస్తానంటే మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసి చిత్తూరు నుండి కూడా ఒక రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచంలో ఈరోజు తెలుగువాడు ఎక్కడ ఉన్నా కూడా ఒక ఉన్నత స్థానంలో ఉన్నాడు. గూగుల్ కావచ్చు, యాపిల్లో కావచ్చు, అమెరికాని శాసించే స్థాయిలో ఈరోజు తెలుగు వాళ్ళు ఉన్నారు అంటే అది మన రాష్ట్రం చేసుకున్న అదృష్టం. మరి ముఖ్యంగా చిత్తూరులో మంచి కళాశాలలు ఉన్నాయి, మంచి ఎడ్యుకేషన్ ఉంది, మంచి గురువులు ఉన్నారు. సో మీ అందరి అదృష్టం మంచి పాఠశాలలు, మంచి కాలేజీల్లో చదువుకునే అవకాశం ఉంది. ఆ చదువుకున్న తర్వాత వాటికి ప్రయోజనం లేకపోతే కష్టం కాబట్టి మీ అదృష్టం మంచి కంపెనీస్ రాబోతాయి. ఇంకా ఇప్పుడన్నా మీరు ఇప్పుడు ఎంఆర్ఎఫ్ వారు, గుడ్ హ్యాండ్స్ వారు, జేకేసీ వాళ్ళు, ఇంకా అనేక సంస్థలు వచ్చి ఉద్యోగాలు ఇస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనకు కూడా చిత్తూరుకి N H Chennai Bengaluru express highway, అలాగే బుల్లెట్ ట్రైను, ఇంకా చాలా కంపెనీ శ్రీ సిటీకి కూడా వచ్చాయి. శ్రీ సిటీ లాంటి ఒక సిటీ చిత్తూరుకు కూడా కావాలి. ఎందుకంటే ఇటు పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పైన పలమనేరు, కుప్పం దాకా ఇదన్నీ ఒక డ్రై ప్లేస్ కాబట్టి చాలామంది చదువుకొని బెంగళూరు, చెన్నై పోతున్నారు, తల్లిదండ్రులకి దూరం అయిపోతున్నారు. చిన్నప్పుడేమో పుట్టంగానే చదువుగా స్కూల్కి, కాలేజీలకి వెళ్తున్నాం, తర్వాత హాస్టల్స్కి వెళ్ళి ఉద్యోగాలు ఎత్తుక్కుంటూ సిటీస్కి వెళ్ళిపోతున్నాం. ఆ దూరం పెరగకూడదు కాబట్టి నేను కూడా మన ముఖ్యమంత్రి గారిని కొట్లాడి అనేక కంపెనీలు తెస్తున్నాం మన చిత్తూరు పట్టణానికి. మీకు రాబోయే రెండు మూడేళ్లలో మినిమం మినిమం మనకి ఇక్కడే ఒక పదివేల మందికి ఉద్యోగాలు కల్పించే విధమైన ప్లానింగ్ జరుగుతుంది. ఆ ప్లానింగ్ కూడా మీ అందరి కోసమే. మీరు ఇంకా కూడా బాగా ట్రైనింగ్ అవ్వండి. స్కిల్స్ సెంటర్స్లో చదువు తర్వాత ఏదైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో వాటిని ట్రైన్ అవ్వండి. వాటన్నిటిని కూడా తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఏదైతే కళాశాల నన్ను కొన్ని రిక రిక్వెస్ట్ అడిగారు.